ఉదయం సమయం ఊరి చివర ఉన్న ఒక చిన్న ఇంట్లో మమత రోజువారీ పనుల్లో నిమగ్నంగా ఉంది. పాలు వేడి చేయడం, పిల్లల కోసం అల్పాహారం తయారు చేయడం, గేదెలకు మేత వేయడం అన్ని పనులు మమతే చేయాల్సినవే. అప్పుడే అత్తయ్య గరిష్ట శబ్దంతో అరిచారు. అయ్యో కోడలి, ఈ ముందు భాగం ఇంకా ఎందుకు చీపురు పెట్టలేదు? అత్తయ్యకు ఎప్పుడూ కోపమే తోడు. మమత నెమ్మదిగా సమాధానమిచ్చింది. అత్తయ్య, ఇప్పుడే క్లీన్ చేస్తా, ముందు పాలు పొంగిపోవకుండా చూసుకుంటున్నా, ప్రతిరోజు ఇదే మాటలు చెప్పకు కోడలి అని అత్తయ్య చిరాకు గొంతుతో కేక వేయగా మమతకు ఎప్పుడూ తాళలేకపోయింది. మొదటిసారి గట్టిగా అన్నది, అత్తయ్య, నేనేం యంత్రం కాదు, ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేస్తూనే ఉంటున్నా. అప్పుడే గొడవ శబ్దం విని అమ్మమ్మ ఆమె గదిలో నుంచి బయటకు వచ్చారు. ఆమెను చూసిన వెంటనే అందరూ నిశ్శబ్దంగా అయ్యారు. ఆమె మాటల్లో ప్రేమ ఉండేది, కాని తప్పులు అయితే స్పష్టంగా చెప్పేవారు. చూడు ముత్యాలు అన్నారు అమ్మమ్మ, ఇద్దరూ కలిసి పని చేస్తే ఎలాంటి గొడవలు రావు, ఒకరిపై మరొకరు బాధ్యతలు మోపకూడదు. ఆ మాటలు ఇద్దరికీ లోతుగా తాకాయి. అత్తయ్య కూడా తలదించుకుని అంగీకరించారు. సరే కోడలి, ఇక నుంచి మనిద్దరం కలిసి పని చేద్దాం. మరుసటి రోజు నుంచి కొత్త విధానం మొదలైంది. మమత వంటగదిని చూసుకుంది. అత్తయ్య ఇంటి ముందు భాగాన్ని శుభ్రం చేశారు. అప్పటికీ అక్కపక్కల ఉండే వదిన నవ్వుతూ అన్నది, ఏమయ్యా, మీ ఇంట్లో నేడు శాంతి పరచుకుంది, ఏదైనా చక్కటి మాయ జరిగినట్టు ఉంది. దీని విన్న మమత, అత్త ఇద్దరూ కూడా ఒకేసారి నవ్వేశారు. ఆ రోజు ఊళ్ళో పండుగ వాతావరణం. అత్త మమత కలిసి ఇంటిని అందంగా అలంకరించారు. రుచికరమైన వంటకాలు తయారు చేశారు. ఎప్పుడూ వాళ్ళిద్దరి మధ్య మాటలలో సరదా, నవ్వులే ఎక్కువగా కనిపించేవి. అమ్మమ్మ చెప్పిన ఓ చిన్న మాట ఊరు మొత్తానికి మార్గదర్శకం అయ్యింది. ఎప్పుడు ప్రతి ఇంట్లో అత్తకోడలు స్నేహితుల్లా ఉంటారు. అమ్మమ్మ తెలివే అసలైన రత్నం అని ఊరంతా మెచ్చుకుంటుండేది.